సండే అంటే ఉదయం లేవడం చాలా తక్కువ. పిల్లలకి స్కూల్ ఉండదు, లంచ్ బాక్స్ చేయాల్సిన అవసరం ఉండదని అలా పడుకో ఉంటాను. కానీ తెలంగాణలో బోనాలు, ఇంకా అందుకోసం ఉదయంతో లేచాను. ఇంకా లెమన్ స్క్వీజ్ చేసుకొని హనీ వేసుకొని అందులో హాట్ వాటర్ వేసుకొని ఒక గ్లాస్ తాగేసి అలా ఒక పది నిమిషాలు పీస్ఫుల్గా కూర్చున్నాను. తర్వాత బయటకు వచ్చి చూసేసరికి వాచ్మెన్ వాళ్ళు ఆల్రెడీ కడిగి పెట్టారు బోనాలు కాబట్టి. ఇంకా అలా చీపురుతో చిమ్మేసి ముగ్గు వేయడం స్టార్ట్ చేశాను. డైలీ అయితే ముగ్గు చాక్ పీస్తోనే వేస్తాను. ఎప్పుడైనా స్పెషల్ డేస్ అప్పుడు మాత్రమే ఇలాగ పిండితో వేసుకుంటాను. చాలా బాగుంటుంది. ఇది ఆరిన తర్వాత చాలా బాగా ఉంటుంది. మీకు లాస్ట్లో చూపిస్తాను ఇది దీని ఫైనల్ లుక్. ముగ్గు వేయడం అయిపోయాక సైడ్స్లో చిన్న చిన్న బార్డర్స్ వేసుకుంటాను. అది నేను ఎప్పుడు ముగ్గు వేసినా కంపల్సరీ చిన్న బార్డర్స్ అయితే వేసుకుంటాను. అలా వేసుకోవాలని మా అత్త చెప్పారు. అందుకోసం అప్పటి నుంచి నేను ఎప్పుడు ముగ్గు వేసినా అలా బార్డర్స్ వేసుకుంటాను సైడ్స్లో. ఇంకా బయట ముగ్గు వేయడం అయిపోయాక కిచెన్లోకి వచ్చి కిచెన్ ప్లాట్ఫామ్ మీద కూడా ఇలాగా చిన్నగా ముగ్గు పెట్టేసుకున్నాను. చాలా బాగుంటుందండి చూడ్డానికి ఇలా వేసుకుంటే. ఇంకా కిచెన్ ప్లాట్ఫామ్ మీద ముగ్గు పెట్టాక ఇంకా ఇల్లు తుడవడం అయితే స్టార్ట్ చేసి ఇల్లు క్లీన్ చేసేసాను. అప్పటికే తెల్లారిపోయింది. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ప్రసాదం చేయడం స్టార్ట్ చేశాను. వాటర్ పెట్టి అందులో పెసరపప్పు వేసి బాగా కలుపుకున్నాను. అది ఉడికే టైంలో నేను సండే కంపల్సరీగా ఒకటైతే పిల్లలకి ఇస్తానండి. అది ఇమ్యూనిటీ బూస్టరు. వర్షాకాలంలో ఎక్కువ జలుబు దగ్గు వస్తుంటాయి కదా పిల్లలకి, అందుకోసం ఇలాగ అల్లం ముక్కలు చేసేసుకొని మిక్సీ పట్టేసుకొని దాని జ్యూస్ తీసి అందులో హనీ వేసి కంపల్సరీ అయితే పిల్లలకి ఇస్తాను. దీనివల్ల వాళ్ళకి తొందరగా జ్వరము జలుబు అలా రాకుండా ఉంటాయి. ఇది నేను ఎప్పటి నుంచో యూస్ చేస్తున్నాను. దీని రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈరోజు సండే కాబట్టి ఇంకా ఇది మిక్స్ చేసి పిల్లలకైతే ఇస్ ఇచ్చాను. కొద్దిగా ఘాటుగానే ఉంటుంది, వద్దంటారు, కానీ ఇంకా కంపల్సరీ తాగాలంటే ఇంకా వాళ్ళు తాగేస్తారు. ఈలోగా పెసరపప్పు ఉడికిపోయింది, ఇంకా పొంగిపోయింది కదా, అది అలా మాడిపోతే బాగుండదని చెప్పి వెంటనే క్లీన్ చేసేసుకొని అందులో బియ్యం వేసేసుకొని బాగా కలుపుకున్నాను. పక్కన వాటర్ పెట్టేసుకున్నాను, పిల్లలు లేచారు కాబట్టి వాళ్ళకి స్నానం కోసము. ఈలోగా ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే మిక్సీ పట్టి ఇలా పిండి పిండి చేసేసుకొని అందులో వాటర్ వేసి ముద్దలాగా చేసుకున్నాను. ఈరోజు గుడికి వెళ్తున్నాను, బోనాలు కాబట్టి. ఇంకా పిండి దీపం పెడితే మంచిదని చెప్పి ఇంకా పిండి ఇలాగ ముద్దలు చేసేసుకున్నాను. బియ్యం కూడా ఉడికిపోయాయి, అందుకోసం అందులో పాలు వేసేసుకొని కలుపుకొని బెల్లం వేసుకున్నాను. బెల్లం వేసి బాగా కలుపుకున్నాను. దాన్ని పక్కకు దించేసి ఒక చిన్న పోపు ప్యాన్లో గీ వేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ బాగా ఫ్రై చేసుకున్నాను. అవి కాస్త బాగా ఫ్రై అయ్యాక ఈ ప్రసాదంలో వేసి బాగా కలుపుకున్నాను. ప్రసాదం అయితే చాలా బాగా కుదిరింది. ఫైనల్గా అయితే యాలక్కాయల పొడి వేసి బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆపేసి ఇంకా పాపకైతే స్నానం చేయించేసాను. స్నానం చేయించి ఇంకా దాన్ని రెడీ చేసేసి పూజ పనులు చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా పటాలన్నీ శుభ్రంగా నీట్గా తుడుచుకొని బొట్లు పెట్టుకున్నాను. అలాగే దీపాలు కూడా నీట్గా కడుక్కొని బొట్లు పెట్టేసుకున్నాను. ఇంకా దీపం అయితే వెలిగించేసాను. మన ఊర్లలో గంగమ్మ ఎలా పూజ చేసుకుంటామో ఇక్కడ వీళ్ళు పోచమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ అని అలా పూజ చేసుకుంటారు. ఇంకా గంగమ్మలకి ఇష్టమైన వేపాకు కదా, ఇంకా వేపాకు పెట్టి దాని మీద అయితే ఒక పిండి దీపం పెట్టి వెలిగించుకున్నాను. పేర్లు ఏవైనా కానీ అమ్మవార్లు అందరూ ఒక్కటే. అన్ని పేర్లు ఉంటాయి అమ్మవారికి. దీపం ముట్టించడం అయిపోయాక ఇంకా కర్పూరంతో అయితే హారతి ఇచ్చేసుకున్నాను దేవుడికి. హారతి కళ్ళకు అద్దుకొని ఇంకా కుంకుమ అయితే పెట్టేసుకున్నాను. గుడికి వెళ్తున్నానని చెప్పాను కదా, అందుకోసమే గుడికి తీసుకెళ్లాల్సినవన్నీ ఇలా ప్లేట్లో సర్దేసుకున్నాను. మనం జాతరలు ఎలా చేసుకుంటామో ఇక్కడ బోనాలు ఎలా చేసుకుంటారు. మనం జాతరకి గంగమ్మకి దుత్తలు తీసుకెళ్తాము, ఇక్కడ వీళ్ళేమో బోనం తీసుకెళ్తారు. గుడికి తీసుకెళ్లాల్సినవన్నీ ఇలా సర్ది పక్కన పెట్టేసుకున్నాను. తెల్లవారుజాముతో ముగ్గు వేశాను కదా, అది ఫైనల్గా ఆరిన తర్వాత ఇలా ఉంటుంది.